ఇప్పుడంటే ఇంటికి ఒక రకమైన ఉగాది పచ్చడి తయారు చేస్తున్నారు. పచ్చడిలో కూడా తీపి ఎక్కువగా తగలాలని ఇష్టమైన ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నారు. కానీ అసలు సిసలైన షడ్రుచోపేతమైన ఉగాది పచ్చడిని అందరూ కూడా మర్చిపోతున్నారు. అసలు ఉగాది పచ్చడి అనేది ఈ సీజన్లో ఒక మంచి మెడిసిన్ లాంటిది. షడ్రుచులను సమానంగా తీసుకుంటేనే అది కరెక్ట్గా పనిచేస్తుంది. మన పూర్వీకుల నుంచి వస్తున్న అసలైన షడ్రుచోపేతమైన ఉగాది పచ్చడిని ఆస్వాదించాలంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇందులో మొదటి రుచి పులుపు. పులుపు కోసం కొత్త చింతపండుని నానబెట్టి ఇలా రసం తీసుకోవాలి. ఇది ఒక అరకప్పు తీసుకోండి. తర్వాత తీపి, రెండవ రుచి అయిన తీపి కోసం బెల్లాన్ని తురుముకొని ఇది కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. మూడవ రుచి వగరు. వగరు కోసం లేత మామిడి పిందెల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. నాలుగవ రుచి చేదు. చేదు కోసం వేప పూరేకుల్ని శుభ్రం చేసుకుని ఒక అర స్పూన్ వరకు తీసుకోండి. ఐదవ రుచి కారం. కారం కోసం ఒక 10-15 మిరియాల్ని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి ఒక పావు స్పూన్ యాడ్ చేసుకోండి. ఆరవ రుచి ఉప్పు. రాళ్ళుప్పుని మెత్తగా దంచి ఇది కూడా ఒక పావు స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. చక్కగా అంతా కూడా మిక్స్ చేసి దేవుడి దగ్గర నివేదించి ఇంటిల్లిపాది తీసుకున్నారంటే అదే అద్భుతమైన అసలైన ఉగాది పచ్చడి. ఇంట్లో వాళ్ళందరూ తినాలని ఉగాది పచ్చడిలో ఫ్రూట్స్ వేసేసి దాని టేస్ట్ మార్చడం కాకుండా ఉగాది పచ్చడికున్న లాభాలు, దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి అందరితోటి కూడా ఉగాది పచ్చడి తినిపించండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు.